అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
ముఖ్యంగా శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణోత్సవాన్ని ఈ బనగానపల్లె పట్టణంలోని ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో బీసీ జనార్దన్ రెడ్డి గారి దంపతుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కావున భక్తాదులందరూ కూడా ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని తిలకించి ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గతంలో జనవరి పదవ తారీఖున బీసీ జనార్దన్ రెడ్డి గారి దంపతుల ఆధ్వర్యంలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు అంగరంగంగా జరిగాయి. దానికి కారణము బీసీ దంపతులు, ముఖ్యంగా బీసీ ఇందిరమ్మ గారు ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా దగ్గరుండి పర్యవేక్షించి ఈ యొక్క కార్యక్రమాన్ని సజావుగా జరగాలని ఆశిస్తున్నారు. కావున భక్తాదులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కళ్యాణాన్ని తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాంగణంలో మూడు వేల మంది కూర్చోనికి సౌకర్యం ఏర్పాటు చేశారు. అలాగే ఈ ఎండ తీవ్రత ఉండడంతో వారికి కూలర్లు కూడా ఏర్పాటు చేశారు, మంచినీళ్ళ సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తాదులందరికీ కూడా కళ్యాణోత్సవం తర్వాత భోజన సదుపాయాలు ఎంతమంది వస్తే అంతమందికి ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కళ్యాణాన్ని తిలకించి భోజనాలు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారికి, బీసీ ఇందిరమ్మ గారికి బనగానపల్లె పట్టణ ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అలాగే ఇందిరమ్మ గారు కూడా రాబోయే కాలంలో అంటే త్వరలోనే వెంకటేశ్వర స్వామి గుడి కూడా.